సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండల కేంద్రంలో దసరా పండుగ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆలయంలో జమ్మి చెట్టుకు వేద పండితులతో పూజా కార్యక్రమం నిర్వహించి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహదేవుని శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ, తెలంగాణలో జరుపుకునే పండుగలలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకునే పండుగ దసరా పండుగ అని, మండలంలోని ప్రతి గ్రామంలో దసరా పండుగ వేడుకలు మంచి శాంతియుత వాతావరణంలో నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులతో పాటు వివిధ పార్టీల నాయకులు పలువురు ఉన్నారు.
వదంతే తానో మంత్రేశమూర్జందుహాన వేణుర్వాగస్మానుపశిష్టుదయితో అజం ముహూర్త సుముహూర్తో అస్తు. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయర్బుధి ధ్రువాణి తిర్మ తిర్మమాసుతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
మరియు మండల ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ దసరా పండుగ శుభాకాంక్షలతో ప్రతి ఏటా ఈ విజయదశమిని తెలుగు ప్రజలు, తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ ప్రతి పల్లెలో ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగ పెద్ద ఎత్తున దసరా పండుగ నిర్వహించడం జరుగుతుంది. నిన్న మొన్ననే సద్దుల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అంటే బతుకమ్మ పండుగలో ఆఖరి రోజున సద్దుల బతుకమ్మ దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈరోజు దసరా పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎలాంటి భేదాలు, భేషజాలు ఎటువంటివి లేకుండా ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల నుండి కొమురవెల్లి గ్రామంలో మంచిగా మంచి వాతావరణంలో, పండుగ వాతావరణంలో పండుగను సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఈసారి ప్రజాప్రతినిధులు లేకున్నా కూడా అధికారులు ఏర్పాట్లు మంచిగా చేశారు. ఇప్పుడు కూడా ఈ పండుగను సక్సెస్ఫుల్గా చేసుకొని ప్రజలందరినీ ఆ విజయం దుర్గామాత అలాగే శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆశీస్సులు పూర్తిగా వారందరికీ అందించి అందరూ గత సంవత్సరం కంటే మంచిగా అభివృద్ధి పదంలో అన్నీ వాళ్ళు అనుకునే సక్సెస్ అయ్యేటట్టు ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను.